హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరో ఇవైతే ఏంటో మీకు తెలుసా? ఇలాంటివి దొరికితే మీరైతే కంపల్సరిగా వండుకోండి. ఇవైతే సోయాబీన్స్ చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. చక్కటి ఆరోగ్యాన్ని అందించే సోయాబీన్స్తో అయితే ఈరోజు నేను కర్రీ చేసి అయితే చూపిస్తానండి. అవి పచ్చివి లేదా మనకి ఎండు దొరికేటప్పుడు నైట్ నానేసుకొని మార్నింగ్ అయితే ఇలా కుక్కర్లో వేసి సాల్ట్ అయితే వేసి ఉడికేసుకుంటే బాగుంటుంది. అలా ఉడికేసి మనం చాట్లాగా కూడా చేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను కర్రీ చేస్తున్నానండి. దానికోసం అయితే త్రీ ఆనియన్స్, ఫోర్ టమాటాస్, కొన్ని గ్రీన్ చిల్లీస్ అయితే కట్ చేసుకున్నాను. ముందుగా కళాయిలో అయితే జీలకర్ర వేసి మసాలా అంటే బిర్యానీ ఆకు, కొన్ని లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసానండి. అవి కొద్దిగా చిటపట ఆడిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా అందులోనే వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసానండి. తర్వాత ఈ సోయాబీన్స్ అనేవి హెల్త్కి చాలా మంచివి. ఇంకా ఆనియన్ అయితే పేస్ట్ చేసుకున్నానండి. ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. ముక్కలు కోసే టైం లేక పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ అయినా కానీ గ్రేవీ లాగా చాలా బాగా వస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. నేనైతే ఫైవ్ విజిల్స్ ఇచ్చానండి. చాలా మెత్తగానే ఉడికినాయి. ఇంకా తర్వాత టమాటా కూడా మిక్సీ పట్టాను. ఆ ప్యూరీ కూడా అందులో వేసి ఇంకా ఇవన్నీ అయితే బాగా పచ్చివాసన పోయినంత వరకు అయితే కలుపుకోవాలండి. ఇంకా ఇందాక మనం ఉడికేసేటప్పుడే అందులో బీన్స్లో సాల్ట్ వేసి ఉడికేసుకున్నాను. అలాగే ఈ గ్రేవీకి సరిపడా ఇందులో అయితే సాల్ట్ వేసానండి. ఇప్పుడు లాస్ట్లో అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఎందుకంటే ముందుగా వేస్తే అల్లం వెల్లుల్లి అంటుకుని పోతుంది కళాయికి. తర్వాత ఇప్పుడు ఉడికేసుకున్న బీన్స్ కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇవి వేసి బాగా అయితే కలుపుకోవాలండి. బీన్స్ అయితే చాలా మంచిది, ఇంకా నేను చెప్పనవసరం లేదు. ఇంకా తర్వాత వచ్చి ఇవి కొద్దిగా ఇలా కలిసిన తర్వాత ఇందులోనే అయితే పసుపు, కారం అవి అయితే వేసుకోవాలండి. ఇంకొచ్చి కొద్దిగా స్టార్టింగే జీలకర్ర పొడి వేసాను. తర్వాత ఇది జీలకర్ర పొడి, ధనియాలు, పసుపు, కారం అవి అయితే వేసుకున్నానండి. కారం అయితే మీ టేస్ట్కి అనుగుణంగా మీరు వేసుకోండి. ఉప్పు కారం అనేవి మన టేస్ట్కి అనుగుణంగా మనం వేసుకుంటేనే బాగుంటుంది. ఇంక ఇవి ఇలాగా ఉడకటానికైతే మళ్ళీ అయితే వాటర్ వేయాలి. ఇంకా సోయాబీన్స్ వల్ల ప్రయోజనాలు అయితే నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా సోయాబీన్స్ను ఆహారంగా తీసుకుంటే అనేక రకాల పోషకాలు ఉంటాయండి ఇందులో. సుదీర్ఘమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని పెంపొందించడానికి మనమైతే సోయాబీన్ని తీసుకోవాలి. ఎక్కువ పోషకాలు కలిగిన శాకాహారము ఏదైనా ఉందంటే అది సోయాబీన్సే.
ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. వీటిలో అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నాను కదా. ఇందులో విటమిన్లు ఏ, బి, ఈతో పాటు ప్రోటీన్లు, ఫైబరు, అమైనో ఆమ్లాలు, ఫోలిక్ యాసిడ్లు పుష్కలంగా ఉంటాయి. ఇంకొచ్చి సోయాబీన్స్లో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్లు ఏం చేస్తాయంటే గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అలాగే మనం కొలెస్ట్రాల్ అంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ సోయాబీన్స్ని తప్పకుండా తినండి. గుండె జబ్బులు వచ్చే ప్రమాదాన్ని కూడా ఇవి తగ్గిస్తాయి. సోయాబీన్స్ ఏంటంటే గుడ్లు, చేపలు, మాంసం తినే వారికి తినలేరు, తినలేకుండా ఉంటారు కదా, వాటికి ఆల్టర్నేటివ్గా ఇవ్వండి. వీటిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. ప్రోటీన్ లోపం రాకుండా కూడా చూసుకుంటుంది. సోయాబీన్స్లో ఇంకా కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుందండి. కాల్షియం లోపం వల్ల ఎవరైనా ఎముకలు దృఢత్వం లేకపోతే అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి సోయాబీన్స్ని తీసుకోవచ్చు. ఇంకా కీళ్ళ నొప్పుల సమస్యను కూడా నివారిస్తుంది. రక్తపోటు సంబంధిత వ్యాధులను కూడా నివారిస్తుందండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching. Please give me one like. Thank you.